హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగులతో ragipittu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు తినాల్సిన హెల్దీ రెసిపీ ఈ ragipittu. కనుక వారానికి ఒక్కసారి చేసుకొని తిన్నా సరే చాలా హెల్దీగా ఉంటారు. వయసుకొచ్చిన పిల్లలైతే కంపల్సరీగా తినాలి. ముందుగా అయితే ఈ ragipittu కోసం రాగుల్ని ఒక రెండు కప్పులు తీసుకున్నాను. ఈ రాగుల్లో ఉండే ఇసుక, మట్టి లాంటివి ఏమీ లేకుండా శుభ్రం చేసే తీసుకున్నాను. మీరు కావాలంటే ఒకటికి రెండు సార్లు కడిగి ఎండలో ఎండపెట్టేసైనా తీసుకోవచ్చు. మట్టి, ఇసుక లాంటివన్నీ పోయేంత వరకు చెరిగి తర్వాత శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచేసి తీసుకున్నాను. ఈ రెండు కప్పుల రాగుల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా రాగులు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది రాగి పిండితో చేస్తారు ఈ పిట్టు. రాగి పిండితో అయితే అంత టేస్టీగా ఉండదండి. మనకి ప్యాకెట్లో దొరుకుతుంది కదా పిండి, ఆ పిండితో అంత రుచిగా ఉండదు. ఇలా రాగులు మిక్సీ పట్టుకొని కొంచెం బరగ్గా ragipittu చేసుకుంటేనే బాగుంటుంది. రాగులను అయితే ఇలా కొంచెం పలుగ్గా ఉండేట్లుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. తరువాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కాస్త ముద్దలాగా అయ్యే విధంగా కలుపుకోవాలి. అంటే మనం గట్టిగా పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి, వదిలేస్తే పొడి పొడిగా అవ్వాలి. అలా కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసి గట్టి ముద్దలాగా తడుపుకోకండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ రాగులకి కన్సిస్టెన్సీకి కరెక్ట్గా ఉండేట్లుగా వాటర్ని వేసుకొని తడుపుకొని తీసుకోండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా ఉండాలి, తేమగా ఉండాలి ఈ పిండి అంతా. మనకి చేత్తో కనుక గట్టిగా ప్రెస్ చేశారంటే ముద్ద అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలుగా అనేస్తే పొడి పొడిగా అయిపోతుంది. అలా కలుపుకోండి. తర్వాత ఒక చిప్ప ఎండు కొబ్బరి చిప్పని తీసుకున్నాను, చిన్న సైజ్ చిప్పని. ఈ చిప్పనైతే ఇలా తురుముకొని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తే ఈ పిట్టు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఎండు కొబ్బరి తీసుకోండి. ఇలా ఒక కప్పు ఎండు కొబ్బరి కూడా తురుముకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలో నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఒక మూడు గ్లాసులు నీళ్లు దాకా తీసుకున్నాను. దీనిపైన ఇలా ఒక వైట్ క్లాత్ కానీ మీ దగ్గర ఏ కాటన్ క్లాత్ ఉంటే ఆ కాటన్ క్లాత్ని ఈ విధంగా టైట్గా కట్టేసేయండి. గిన్నె కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని గిన్నెకి కట్టేసిన తర్వాత ముందుగా మనం రాగి పిండిని కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఇందులో తురుముకున్న కొబ్బరి కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
పచ్చి కొబ్బరి కంటే ఈ రాగి పిట్టుకి ఎండు కొబ్బరే బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి మొత్తం పిండిలో బాగా కలిసిన తర్వాత ఈ పిండిని ముందుగా మనం క్లాత్ కట్టుకున్నాం కదా, ఆ క్లాత్ మీద పరుచుకోండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం పిండినైతే క్లాత్ మీద ఈక్వల్గా పరుచుకోవాలి. ఎడ్జెస్ని గ్యాప్ వదిలేసి పరుచుకోండి పిండిని. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా రాగి పిండిని అయితే మొత్తం గిన్నె మీద క్లాత్ కట్టేసి ఆ క్లాత్ మీద పరుచుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను మొత్తంగా ఒక పదిహేను నిమిషాలు అయితే ముందు ఉడికించాను. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. పిండి ఇంకా కొంచెం పొడి పొడిలాడుతూనే ఉంది. నోట్లో వేసుకుంటే కొంచెం బరగ్గా తగులుతుంది, అంటే ragipindi ఇంకా బాగా ఉడకలేదు అన్నట్టు. తర్వాత మరలా మూత పెట్టేసి మరొక పది నిమిషాలు అయితే ఉడికించాను. మొత్తం ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ragipittu అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మూత తీసి చక్కగా ఇలా ఓపెన్ చేస్తే ఇదంతా బాగా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి దించేసి పక్కన పెట్టుకొని ఈ క్లాత్ మీద నుండి ఈ రాగి పిట్టును మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా ఉడికించుకున్న ragipittu మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని విడివిడిగా కొంచెం పొడి పొడిగా అయ్యే విధంగా అనుకొని బెల్లం తురుముని ఒక కప్పు వేసుకోండి. రెండు కప్పుల రాగి రాగులైతే ఒక కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను ముందుగానే నేను. ఆ బెల్లాన్ని ఒక కప్పు వేసుకున్నాను. ఈ బెల్లం అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీరు స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఒకటి పావు కప్పు వరకు వేసుకోండి. రెండు కప్పుల రాగులకి ఒకటి పావు కప్పు బెల్లం సరిపోతుంది. మీరు ఒకటి పావు కప్పు కంటే ఎక్కువ వేసుకుంటే మరీ తీయగా అనిపిస్తుంది. ఈ ragipittu వచ్చేసి కొంచెం మైల్డ్ స్వీట్తో ఉంటేనే బాగుంటుందండి. ఇలా బెల్లం అంతా ఇందులో కలిసిన తర్వాత ఒక మూడు చిటికెళ్ళు దాకా సాల్ట్ వేసుకున్నాను. ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఉప్పు ఇంకా బెల్లం వేసుకున్నారంటే బెల్లం కొంచెం వేడికి కరిగి టేస్ట్ బాగుంటుంది పిట్టు. తర్వాత ఒకటిన్నర స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కాస్త చల్లారిన తర్వాత చేత్తో పొడి పొడిగా అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకొని తర్వాత ముద్దల్లాగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ragipittu తినచ్చు. చాలా బాగుంటుంది. రెండు రోజుల పాటు నిల్వ ఉంటుంది. అంటే ఈరోజు చేసుకున్నారంటే రేపు ఈవినింగ్ వరకు బాగుంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ రాగి ముద్దని స్టీమ్ చేసుకొని ఒక్కసారి తీసుకున్నారంటే వేడిగా కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం రోజులైనా పాడైపోదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా మీద నమ్మకం ఉంచి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. తిన్నాక మీరే అంటారు ఎంత టేస్టీగా ఉంది అని.
చూడటానికి మీకు పొడి పొడిగా ఉండటం వల్ల తినాలంటే ఎలా తింటారు అనిపిస్తుందేమో, కానీ ఒక్కసారి తిన్నారంటే మీకే తెలుస్తుంది. ఇది పాతకాలం నాటి అమ్మమ్మల రెసిపీ. ఎదిగిన పిల్లలకు ఇలా పిట్టు చేసి పెట్టారంటే వారానికి ఒకటి రెండు సార్లైనా పిల్లలు చాలా ఆరోగ్యంగా, బలంగా, నడుము ఎముకలు అన్నీ గట్టిగా తయారవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పిట్టు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.